నమస్తే అండి. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది బార్డర్ దాటి భారత్లోనికి వస్తుంటారు. ఇక్కడే నివాసం ఏర్పాటు చేసుకుంటారు. వివిధ ప్రాంతాల్లో నివాసం ఉంటారు, పనులు చేసుకుంటుంటారు, అలాగే వ్యాపార లావాదేవీలు జరుపుకుంటుంటారు. కేరళలో, బెంగాల్లో, అనేక రాష్ట్రాల్లో ఉంటూ పెరిగారు. అట్లాంటి వాళ్ళు భారత్కు వ్యతిరేకంగా ర్యాలీలు, బందులు చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. తాజాగా కాశ్మీర్ ఆ పర్యాటకులు కాశ్మీర్ని చూడటానికి ఆనందంగా వెళితే వాళ్ళ మీద పాకిస్తాన్ ఉగ్రదాడి జరిగింది. నిర్దాక్షిణ్యంగా అమాయక ప్రజలను రాక్షసం రాక్షసత్వంగా చంపారు. కడ్రాయిలు ఊడదీసి చెక్ చేసి మరి ఇది రాక్షసత్వం. మరి అట్లాంటి సందర్భంలో నిన్నటికి నిన్న కూడా కేరళలో భారత్కు వ్యతిరేకంగా ఇట్లాంటి వాళ్ళు ర్యాలీ చేసి ఉన్నారు. అయితే మన దేశంలో దేశద్రోహులు తిష్ట వేసి కూర్చున్నారు అనడంలో సందేహమే లేదు. వాళ్ళ బ్రతుకుల కోసం మనం ఆలోచిస్తే మన దేశ ప్రజల బ్రతుకులకు ప్రమాదం ఉంది. అటువంటి దేశద్రోహులతో కలిసి దేశద్రోహులంతా కలిసి ఆల్రెడీగా మినీ పాకిస్తాన్ని సృష్టించేశారు భారత్లో. మరి ఆ బాంబులేవో ఆ పాకిస్తాన్ సరిహద్దుల్లో అవతల వైపు వేయాలో, లేదంటే మన దేశంలో పుట్టి మన మధ్యన నివాసం ఏర్పరచుకున్నటువంటి మన మధ్యన తిరుగాడిన ఈ దేశద్రోహుల మీద వెయ్యాలో ముందు ముందు ఆలోచించాల్సిందే. ఇదిలా జరుగుతుంటే తాజాగా మరొక ప్రమాద గంటిక. ఒక్క పంజాబ్లో ఎనభై ఎనిమిది వేల మందికి పైగా మహిళలు పాకిస్తాన్ అబ్బాయిలను పెళ్లి చేసుకున్నారటండి. పాక్లోనే పిల్లల్ని, అంటే ఇక్కడ కడుపులు తెచ్చుకోవచ్చు, అక్కడ కడుపులు తెచ్చుకోవచ్చు, అక్కడే పిల్లల్ని కానీ అక్కడ పౌరసత్వాన్ని వాళ్ళకి, వాళ్ళు అటు రావడం, వీళ్ళు ఇటు పోవడం, రాకపోకలు జరుపుకోవటం, ఇలాగా వీసాల మీద వాళ్ళు ఇక్కడనే మన దేశంలోనే ఉంటారు. అక్కడ పుట్టిన వాడికి పౌరసత్వం అక్కడనే ఉంటుంది, ఈ అమ్మాయికి పౌరసత్వం భారతదేశంలోనే ఉంటుంది. మరి వారి పిల్లలకి అక్కడ ఇక్కడ పౌరసత్వం ఉంటుంది, అక్కడ ఇక్కడ కాకుండా అన్నిటికీ వాళ్ళు ఉంటారు. ఒక్క పంజాబ్లోనే ఎనభై ఎనిమిది వేల మంది అమ్మాయిలు, అలాగే ఇంకా ఢిల్లీలో పన్నెండు వేల మంది, హైదరాబాద్లో చూసాము మనం. మొత్తంగా మన దేశంలో తాజాగా లెక్కల్లో తెలిసింది ఏంటనంటే పాకిస్తాన్ మొగుళ్ళు, భారత పెళ్ళాలు, వీళ్ళకు పుట్టినటువంటి అటు ఇటు కాని పిల్లలు మొత్తంగా చూస్తే కనీసం ఐదు లక్షల మందికి పైగా ఉంటారండి. మరి వీళ్ళకి బంధువులు, అత్తమామలు, అమ్మ నాన్నలు వీళ్ళందరూ ఉంటారు కదా, వీరందరినీ కలిపితే కనీసం నలభై యాభై లక్షల మందికి పైగా ఉన్నటువంటి మాటే. మరి ఇంతమంది మన మధ్యనే ఉంటూ, మన కళ్ళ ముందే తిరుగుతూ, మన దగ్గరే బ్రతుకుతూ కళ్ళ ముందే, మన కళ్ళ ముందే పాకిస్తాన్ ఉగ్రవాద దుర్మార్గ చర్యలు ఇన్ని జరుగుతున్నా తెలిసి పాకిస్తాన్ వాళ్ళకి తమ ఆడపిల్లల్ని పెళ్లి చేశారంటే వాళ్ళు ఈ దేశానికి నష్టం కలగజేయడానికి సిద్ధపడ్డట్టే కదా. ఇక్కడ అదే అర్థం అవుతుంది కదా. రేపు పాకిస్తాన్కు ఫేవర్గానే ఉంటారు వీళ్ళు. పాకిస్తాన్కు ఫేవర్గా ఉండి మన దేశం తాలూకా అన్నీ కూడా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చేటటువంటి విధంగా వీళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారని చెప్పొచ్చు. పాకిస్తాన్ బాగు బాగుండాలని మన దేశంలో అల్లకొల్లం సృష్టిస్తారు కదా ఇట్లాంటి వాళ్ళు. మరి దుర్మార్గులకు ఆశ్రయం ఇస్తారుగా ఇట్లాంటి వాళ్ళు. అట్లాంటి వాళ్ళకి ఆ ఉగ్రవాదులకి ఆశ్రయం ఇస్తారు కదా. పూర్వం గజనీలు, మహమ్మదీయులు, బాబరు, అలాగే ఔరంగజేబు ఇట్లాంటి వాళ్ళు దండయాత్రలు చేశారు అని విన్నాం. వాళ్ళతో ప్రత్యక్ష యుద్ధం అంటే దండయాత్రలు చేసి బలవంతంగా మత మార్పిడి చేశారు అన్నటువంటి విధంగా ప్రత్యక్ష యుద్ధం. అది ఒక విరోధి అన్నటువంటి శత్రువు ఎదురుగా వచ్చి యుద్ధం చేస్తే మనం ఏదో వ్యూహాలు వేసుకుంటాం ఆడిని ఓడించడానికి. అలాగప్పుడు జరిగినటువంటిది. కానీ ఇది మాత్రం ఇప్పుడు తాజాగా చూస్తుంటే ఇది మనలోనే ఉంటూనే మన దగ్గరే బ్రతుకుతూను గోతులు తెయ్యటం, పరోక్ష యుద్ధం, ఇట్లాంటి వాళ్ళని కనిపెట్టడం కష్టమే కదా. కాబట్టి మన కళ్ళ ముందరనే నిశ్శబ్దంగా పాకిస్తాన్ సాధించినటువంటి దొంగ యుద్ధము ఇది విజయము వారికి అని చెప్పుకోవాలి. మరి ఇంతవరకు ఏం చేస్తున్నాము, ఏం చూస్తున్నాము మనం? ఇప్పటికీ బయటపడింది. మరి ఇప్పుడు వీరిని ఏం చేయాలి అన్నటువంటిది మన పెద్దలు ఏం నిర్ణయిస్తారో చూడాలి. నమస్తే.